హాయ్ అండి, welcome to Uppada handlooms. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ ఇప్పుడే మగ్గం నుంచి వచ్చిన శారీస్ అనమాట అండి. చూసారు కదా పళ్ళు, శారీ అనమాట అండి. సో ఇవన్నీ కూడా మనం అయితే టుడే అయితే డైరెక్ట్ వేవర్ సేల్ ఆఫర్లో పెట్టడం జరిగింది. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. అలాగే మనకి blouse కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట అండి. వీటిలో అయితే కలర్ ఆప్షన్ ఉందంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇది ఒక కలర్ అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టి పెడితే మేము శారీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నెక్స్ట్ కలర్ అనమాట అండి, pink. Pink with green green పళ్ళు blouse వస్తుంది. నెక్స్ట్ అనమాట అండి, ఇది రేర్ కలర్ కాంబినేషన్, పళ్ళు blouse బ్లూ వస్తుంది. నేనైతే అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూపించట్లేదండి, జస్ట్ ఒక మోడల్కి ఒకటి ఓపెన్ చేసి అందులో కలర్ చూపిస్తున్నాను. ఇది బ్లూ విత్ పళ్ళు blouse గ్రీన్ అనమాట అండి.
అక్కడ ఖాళీ చేసుకో. నెక్స్ట్ మోడల్ అండి, బటర్ఫ్లై డిజైన్స్. ఓపెన్ చేయి. అయితే ఈ శారీస్ అయితే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. బ్లూ శారీ, దాని ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ Uppada sarees అనమాట అండి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ లూమ్ నుంచి వచ్చిన కలెక్షన్ అనమాట అండి. చూసారు కదా, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. సో మనకి బార్డర్ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ బార్డర్ వస్తుంది అనమాట అండి, రంపం border. So sari overall look అయితే ఇదనమాట అండి. ఈ శారీస్ అన్నింటికి కూడా మనకి వీవింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, వీటిలో అయితే మన దగ్గర కలర్ ఆప్షన్ ఉందండి. అయితే ప్రజెంట్ మనకి వీటిలో అయితే ఒక ఫైవ్ కలర్స్ వచ్చాయండి. ఇవైతే డైరెక్ట్ మనం వేవర్ ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా నచ్చితే మనకి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మరొకసారి అయితే కలర్స్ చూపిస్తుంది చూడండి. ఇవైతే మన దగ్గర four five four to five colours ఉన్నాయండి అవైలబుల్గా. ఇవైతే జస్ట్ లూమ్ నుంచి అయితే వచ్చాయండి. ఇప్పుడే మనమైతే డైరెక్ట్ వేవర్ ప్రైస్కి అనేది ఇవ్వడం జరుగుతుంది.
ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కామెంట్ సెక్షన్లో ఇస్తానండి. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోతారండి. మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు మెసేజ్ చేస్తే వీటిలో ఫొటోస్ అలాగే price details, offer price details కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట అండి. ఉప్పాడలో కంచి బార్డర్ శారీస్ అనమాట అండి. ఇవి కూడా మార్కెట్లో మనకి nine five to ten five వరకు కూడా సేల్ చేస్తారు. ఇవి కూడా డైరెక్ట్ వేవర్ ప్రైస్ అనమాట అండి, ఆఫర్ సేల్. మన దగ్గర ప్రజెంట్ అయితే వీటిలో ఫైవ్ కలర్స్ మగ్గం నుంచి వచ్చాయండి ఇప్పుడే. సో ఇదైతే మనం బెస్ట్ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాం అనమాట అండి. ఆఫర్ ప్రైస్ జస్ట్ ఐదు వేల మూడు వందలు మాత్రమే అండి. అది కూడా టుడే సేల్ వరకు మాత్రమే. నార్మల్ ప్రైస్ అయితే మీకు రెగ్యులర్ ప్రైస్లో వచ్చేస్తుంది.
సో చూసారు కదా, కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇది వంగపువ్వు కలరు. సో వీటిలో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే మీకు పెడుతున్నాను చూడండి. టసర్ కలర్ అండి. రెండు ఒకటే కదా. వీటిలో కూడా మన దగ్గర ఫైవ్ కలర్స్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ మోడల్ అనమాట అండి. ఇవన్నీ కూడా మీకు శారీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి శారీ. శారీ మనకి అలా అయితే ఇలా అయితే వీవింగ్ డిజైన్ వస్తుంది. వీటిలో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. Blue with pink colour combination అండి ఇది.
నెక్స్ట్ మంచి రేర్ కలర్ కాంబినేషన్ అనమాట అండి, tussar colour with baby pink. Next వచ్చేసి పర్పుల్ పింక్ అనమాట అండి. సో ఇవన్నీ కూడా ఆఫర్ ఆఫర్ సేల్ అనమాట అండి, టూ డేస్ సేల్ మాత్రమే. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. సో మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఏ శారీస్ కావాలన్నా సరే నేను అన్నీ కూడా వాట్సాప్లో అయితే షేర్ చేయగలనండి. ఈ శారీస్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసి ఇది ఉప్పాడలో కొత్త మోడల్ అనమాట అండి, ఇంకా మార్కెట్లో కూడా రాలేదు. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అనమాట అండి, చూస్తున్నారు కదా. పళ్ళు సిల్వర్ రిచ్ పళ్ళు వస్తుందండి. వీటి ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను చెప్పట్లేదండి, మీకు అన్నీ కూడా నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అలాగే వాట్సాప్లో కూడా మీరు హాయ్ అని పెడితే నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కామెంట్ సెక్షన్లో కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూ కామెంట్ సెక్షన్లో కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇందులో సెకండ్ కలర్ అండి. ఇవన్నీ కూడా టుడే ఆఫర్ సేల్ అనమాట అండి. పళ్ళు, శారీ, మేడం శారీస్ అన్నీ కూడా మీకు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ హాయ్ అని చేసి మెసేజ్ చేస్తే మీకు ఏ శారీ కావాలో నాకు వాట్సాప్లో ప్రైస్ డీటెయిల్స్ ప్రైస్ డీటెయిల్స్ అని చెప్పి అడగండి. నేను మీకైతే క్లియర్గా లైవ్ అయిన వెంటనే నేను పోస్ట్ చేస్తాను. అంటే ఆఫర్ ప్రైజ్ వీడియోలో చెప్పడానికి అవ్వట్లేదు అనమాట అండి. మీకైతే క్లియర్గా నేను వాట్సాప్లో పెడతాను. నెక్స్ట్ శారీ చూశారు కదా, ఇది ఉప్పాడలో టెక్నిక్ బుట్ట శారీస్ అనమాట అండి. మన దగ్గర అన్ని శారీస్ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు వీటిలో ఏది నచ్చితే అది నాకు స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేనైతే ఈ శారీస్ ఈరోజు మాత్రమే ఆఫర్ సేల్లోకి ఇస్తానమాట అండి. వీటిలో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్ ఉందండి. కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. మీరు ఏమనుకోకుండా నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే హాయ్ అని నేను మీకు మీకు వెంటనే అయితే రిప్లై ఇస్తానండి. ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను, ఫొటోస్ కూడా పంపిస్తాను, వీడియో కాల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఉప్పాడ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట అండి. వీటిలో కలర్స్ అయితే చూపిస్తున్నాను. కలర్స్ చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు blouse వస్తాయన్నమాట అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను అన్నీ కూడా మీకు క్లియర్గా వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాను, శారీ డీటెయిల్స్ పంపిస్తాను, అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా పంపిస్తాను. అలాగే ప్రతి ఛానల్లో ప్రతి వీడియో కింద కూడా మనకి వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. ప్రతిరోజు కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీకు ఏదైనా శారీ నచ్చిన వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి శారీ స్క్రీన్ షాట్ పెట్టి నాకు ప్రైస్ డీటెయిల్స్ అడగండి. నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. అలాగే శారీస్ ఫొటోస్ కూడా పంపిస్తానండి. నాలుగు ఒకటే మోడల్ అది.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో బటర్ఫ్లై డిజైన్ శారీస్ అనమాట అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నిటికీ కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుందండి, చూడొచ్చు. హెవీ డిజైన్స్ అయితే రావడం జరుగుతుంది. వీటిలో కూడా కలర్ కలర్ ఆప్షన్ ఉందన్నమాట అండి. ఇవన్నీ కూడా నేను టుడే అయితే మీకు ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వాట్సాప్లో అయితే షేర్ చేస్తాను. మనకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. అలాగే నేను కామెంట్ సెక్షన్లో ప్రతి మోడల్ విత్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తానండి, వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే గ్రూప్ లింక్ కూడా ప్రతి వీడియో కింద ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనమాట అండి. ఆఫర్ సేల్లో ఉన్నాయి టుడే వరకు మాత్రమే. సో ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ అనమాట అండి. మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇంకొక టూ మోడల్స్ ఉన్నాయన్నమాట అండి మన దగ్గర, అవి కూడా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ కంచి డిజైన్ Uppada sarees అనమాట అండి. ఇవి కూడా మనకి మార్కెట్లో eight five to nine five రేంజ్లో సేల్ చేస్తారనమాట అండి. ఇవి కూడా మన దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా మనమైతే ఈరోజు ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. మీకు శారీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కామెంట్ సెక్షన్లో పెడుతున్నాను, చూడండి క్లియర్గా. ఏదైనా శారీ నచ్చితే మాత్రం మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే వీటిలో కలర్స్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, వీటిలో అయితే మన దగ్గర ఫైవ్ కలర్స్ ఉన్నాయన్నమాట అండి.